హలో అండి, ఈరోజు నేను చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నానండి. ఇది అమ్మ వాళ్ళ ఇంటికాడ మామిడికాయ చెట్లు ఉన్నాయి, అవైతే కోయడం జరిగింది. అది కొంచెం చిన్న క్లిప్పింగ్స్ తీసి మీకోసం పెడుతున్నాను. ఇది బంగినపల్లి టైప్ అండి మామిడికాయ. మనం ముక్కలు కోసి తినచ్చు. అలాగే చిన్న రసాలు ఉన్నది ఒక రౌండ్గా ఒక కాయ ఉందండి, అదొక రకం. ఈ చెట్టు మీకు చూపించేది మొత్తం కూడా 5 రకాల చెట్లు అయితే ఉన్నాయండి. ఒకటైతే ఇంకా కాయలు కాయట్లేదు, 4 రకాలు మాత్రం కాస్తున్నాయి. ఇది ఇప్పుడు మనీ ప్లాంట్ పాకిన మొక్క అయితే కంప్లీట్గా చిన్న రసాలండి. నేను లాస్ట్ ఇయర్ కూడా వీడియో చేశాను, గుత్తులు గుత్తుల కింద కాస్తుంది. కొంచెం అరచేయంత కాయలు ఉంటాయండి. కాకపోతే ఈ సంవత్సరం అయితే బాగా పెద్ద సైజు వచ్చినాయి. అంటే చెట్టు ముదిరే కొద్దీ కాయలు కూడా కొంచెం పెద్ద సైజు వస్తాయి అనుకుంటా. ఇంకా ఈ సంవత్సరం అయితే ముందే మేము వెళ్ళకముందే నాన్నగారు కోసేయడం అయితే జరిగింది. నేను అందుకే సరిగ్గా వీడియో పెట్టడం జరగలేదు. ఇంకా మొన్న సెలవులకి ఇంకా వెళ్ళిపోయే ముందు స్కూల్ అన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి కదండి. వెళ్ళిపోయే ముందు కొంచెం కాయలు ఉంటే అవన్నీ కూడా కోసేశారు. మా తమ్ముళ్ళ పాప అండి, అది కోస్తుంటే దానికి ఎంత ఆనందంగా ఉందో. ఈ చెట్లన్నీ కూడా నేను కడుపుతో ఉన్నప్పుడు తిని వేసిన టెంకిలతోటి వచ్చినాయండి ఇవన్నీ కూడా. ఇంకా బుడదాంతో నేను ఈ చెట్లు నేనే వేసాను అని చెప్తే, కిందంతా నువ్వు తీసుకో, కాయలు కాస్తున్నాయి కదా, పైనంతా నేను తీసుకుంటానని ఇందాక చెప్తుందండి. కాయలు కోసేటప్పుడు దాని ఆనందం అంతా ఇంత కాదు. ఇంకా ఇవి ఇంకా లాస్ట్కి వచ్చినాయండి కాయలు కూడా. కొంచెం పలకబారినవి కూడా మనం గడ్డిలో పెట్టి పెట్టుకుంటే చక్కగా పండిపోతాయి. కొంతమంది ఏంటంటే బ్యాటరీ అయి పెట్టి పండిస్తారు. అలా కాకుండా మనం రోజు ఒక 2 కాయలు పండితే చాలు అనుకుంటే కనుక ఆ కట్ట పెట్టి తీసుకొని గడ్డి వేసుకుంటే చక్కగా రోజుకి 2-3 కాయలు పండుతూ ఉంటాయండి. చూడండి, మీకు చూస్తేనే అర్థం అవుతుంది. కలర్ కూడా చాలా వరకు చేంజ్ అయినాయి. లోపలైతే కలర్ వచ్చినాయండి, పైన అయితే కొంచెం అలా ఉంది, కొంచెం గట్టిగా ఉన్నాయి. ఈ మొత్తం కోసిన తర్వాత కూడా పండు పెడతాము, ఎవరికి వాళ్ళుగా పార్సిల్ చేసేస్తారు నాన్నగారు. ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.